మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి రెండు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి ఓ కొత్త పందాలో హరికథలు, బుర్రకథలు చెప్పారంటూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ఎద్దేవా చేశారు. తన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను కప్పిబుచ్చి చివరకు ఆ దేవదేవుడు కొలువైన పవిత్రమైన తిరుమలలో జరిగిన అవినీతి అక్రమాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేశారంటూ మండిపడ్డారు. అలాగే తన జగన్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు, అవినీతి వెలుగులోకి వచ్చిన ప్రతిసారి ప్రజలను పక్కదోవ పట్టించేలా కూటమి ప్రభుత్వంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్పై ఎదురుదాడి చేసేలా తన మీడియాలో, సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేయడం, జగన్ నుంచి కింద స్థాయి నేతలతో అబద్ధపు విష ప్రచారం చేయిస్తున్నారంటూ బీద రవిచంద్ర మండిపడ్డారు. ఈ మేరకు ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షులు Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulureddy, T D P రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి నెల్లూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ హయాంలో తిరుమలలో జరిగిన అవినీతి అక్రమాలతో పాటు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రానికి తెస్తున్న పెట్టుబడులు, నారా లోకేష్ విద్యా వ్యవస్థలో తెస్తున్న మార్పులు, వివిధ అంశాలను ఆయన తెలియజేశారు. అలాగే గత ఐదేళ్లలో రాష్ట్రానికి పరిశ్రమలు రాక అవినీతి అక్రమాలు జరిగి అభివృద్ధి కుంటుపడిందంటూ పేర్కొన్నారు. లోకేష్పై విమర్శలు చేసేందుకు జగన్కు సిగ్గుందా అంటూ నిలదీశారు. ప్రయాణాలు, సమోసాలు, స్నాక్స్కు వందల కోట్లు ఖర్చు చేసిన మీరా లోకేష్ గురించి మాట్లాడేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నారా లోకేష్ భవిష్యత్తు నాయకులని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. మాజీ ఐఏఎస్ అధికారి ఆర్ కృష్ణయ్య ఉమ్మడి రాష్ట్రంలో నిజాయితీగల అధికారి అంటూ కితాబిచ్చారు. ఎన్టీఆర్ ట్రస్టులో ఆయన పనిచేస్తే తప్పేంటంటూ నిలదీశారు. మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టుల పాలేరు ధనుంజయరెడ్డిని సీఎంఓలో పెట్టుకోలేదా అని నిలదీశారు. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గాని, భువనేశ్వరమ్మ గాని, లోకేష్ గాని వైఎస్ రాజశేఖరరెడ్డి, షర్మిలాను ఏకవచనంతో సంబోధించారా అని ప్రశ్నించారు. బీసీలంటే నీకు అంత చులకనా అంటూ జగన్ను నిలదీశారు. ఇంకా అనేక అంశాలలో జగన్పై ఆయన ధ్వజమెత్తారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల ప్రెస్ మీట్ పెట్టి హరికథలు, బుర్రకథలు ఒక కొత్త పందాలో ఆయన ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, దోపిడీ, దుర్మార్గాలు, చివరికి ఆ దేవదేవుడు ప్రపంచం మొత్తం ఎంతో నమ్మకంతో ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంగా చూసే తిరుమలలో జరిగినటువంటి అవినీతి అరాచకాలపై ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలపై ఏ స్కామ్ వెలుగులోకి వచ్చినా వెంటనే ప్రభుత్వంపై ఊహించినటువంటి విధంగా ఓ దుష్ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం నారా లోకేష్ గారి మీదో, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదో, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి సంఘటనలు గడిచిన ఆరు నెలలుగా చూస్తున్నాం. ప్రజలను పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా ఈ కూటమి ప్రభుత్వంపై, మా నేతలపై వారు సాగిస్తున్నటువంటి అబద్ధపు విష ప్రచారం. నారా లోకేష్ గారు గడిచిన పద్దెనిమిది నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, సమన్వయంతో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు, పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం విద్యాశాఖను చేపట్టి ప్రభుత్వ పాఠశాలలపై, ప్రభుత్వ కాలేజీలపై ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు. ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఐదు సంవత్సరాలుగా పరిశ్రమలు ఒక్కటి రాక నిరుద్యోగ యువతకిచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో అన్ని రంగాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఓ భరోసానివ్వాలని వారు చేస్తున్న ప్రయత్నం. భవిష్యత్తు నాయకుడిగా ఊహించిన దానికంటే వేగంగా లోకేష్ గారి పనితీరు, ప్రపంచం మొత్తం నారా లోకేష్ గారి పనితీరును మెచ్చుకుంటుంటే భవిష్యత్పై భయాందోళనతో జగన్మోహన్ రెడ్డి గారు దిగజారి లోకేష్ బాబు గారి పద్దెనిమిది నెలల పర్యటనకు కోట్ల రూపాయల పర్యటనల ఖర్చు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్హత ఉందా మీరు మాట్లాడేదానికి? మీలాగా ఇళ్ళకి, ప్రయాణాలకి సమాసాలు, కేకులు పేరుతో వందల కోట్లు ప్రభుత్వంలో దోచుకున్నది మీరు. సిగ్గు లేకుండా ఈరోజు ఒక్క రూపాయి మీరు కట్టిన ఆర్టీఐలోనే ఇన్ఫర్మేషన్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినట్టు వచ్చిందా? ఎస్, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీని నడిపేది నారా లోకేష్ గారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు. దాన్ని మీరేంది ఆయన గురించి మాట్లాడేది? ఈరోజు మీకు మీ అవినీతి పుట్టలు, పాపాలు బయటకు వస్తుంటే తిరుమలలో సిట్ ఎవరిచ్చారు? సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ నియమిస్తే ఆ సిట్ మీ పాపాలు బయటకు తీస్తుంటే సిట్ అధికారుల మీద, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారుల మీద మీరు ఎదురుదాడి మొదలుపెట్టారు. వారిని ఒత్తిడికి గురి చేయాలని, భయభ్రాంతులకు గురి చేయాలని ఏం మాట్లాడారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు నువ్వు. బలహీన వర్గాలకు చెందిన పి కృష్ణయ్య గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్. ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఆయనకు అర్హత లేదా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇస్తే తప్పేంటని అడుగుతున్నా. మీ అత్తలు, మీ మామలు, మీ కుటుంబానికంతా ఈ రాష్ట్రం అంతా పంచిపెట్టారే వైస్ ఛాన్సలర్లు, ఎక్కడెక్కడ పదవులన్నీ మీ ఇంట్లో, మీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి చైర్మన్లు ఇచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలే. కృష్ణయ్య గారి ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిజాయితీ గల అధికారి, ఐఏఎస్, ఆయన అనేక జిల్లాలకు కలెక్టర్గా చేశారు, టీటీడీ ఈఓగా పనిచేశారు, విద్యాశాఖ కమిషనర్గా, ఫిషరీస్ కమిషనర్గా. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో N F D B National Fisheries Development Board executive సెక్రటరీగా పనిచేశారు ఆయన. విస్తృతమైనటువంటి పరిచయాలు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ప్రాంత ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయి తెలిసినటువంటి ఆఫీసర్ ఆయన. ఏం ఎన్టీఆర్ ట్రస్ట్లో పనిచేస్తే తప్పేంటి? ఆయన ఏమన్నా మీలాగా మీకు ఉన్నాడు ఒక మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టులు పాలేరు ధనుంజయ రెడ్డి, ఆయనలాగా సీఎంఓలో పెట్టుకోవాలా? మేము మాట్లాడగలం ధనుంజయ రెడ్డి గురించి, జవహర్ రెడ్డి గురించి, మీరు పెట్టుకున్న ఆఫీసర్లందరి గురించి. సంస్కారం కాదు. ఎవరు ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఎవరితో వారు సన్నిహితంగా ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావు? వాడు వీడు ఫోటో భువనేశ్వరి, నీకు అసలు సంస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, వైఎస్ విజయాన్ని కానీ విజయాన్ని కానీ ఎప్పుడన్నా మాట్లాడిందా తెలుగుదేశం పార్టీ? మాకు ప్రత్యర్థులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి వైఎస్ విజయమ్మ గారు, తన కూతురు వయసున్న షర్మిల గారు అంటారు చంద్రబాబు నాయుడు గారు, నీ సంస్కారం ఏంటో, నీకు బీసీల మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటో అది చాలు. ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనుంజయ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదు ఆయనది. మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది. ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక ఉత్తమ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు. ఏం తెలుసు నీకు గోపీనాథ్ జెట్టి గురించి? ఒక చిన్న కుటుంబంలో పుట్టి గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఐఏఎస్ కావాలని ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు, వారి గురించి మాట్లాడే ముందు గుంటూరు ఐజీ గారి గురించి మాట్లాడావు. ఒక భయభ్రాంతులకు గురి చేయడం, సిట్ అధికారుల్ని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తా, రిటైర్ అయినా పట్టుకొస్తా, నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకంత భయం? ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు? ఎందుకు వారిని దుర్భాషలు ఆడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాలు, నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో హత్యలు, నీ ప్రోద్బలంతో జరిగిన హత్యలు, పరిటాల రవి గారి హత్య ఏమైపోయారు? సూరి సూర్యనారాయణ రెడ్డి ఉన్నాడా? మొద్దు సీను ఉన్నాడా? పటోళ్ల గోవర్ధన్ రెడ్డి ఉన్నాడా? అజీజ్ రెడ్డి ఉన్నాడా? మీ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి ఒక్కరున్నారా? ఉన్న ఒకరిద్దరు కూడా గడగడలాడుతూ బతుకుతున్నారు. ఆ సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలు ఎందుకు చనిపోతున్నారు? ఎవరి మీద అయితే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళందరూ ఎలా మాయమైపోతున్నారు? నిన్నటి రోజున సిఐ సతీష్ వివేకానంద రెడ్డిని హత్య చేసి గుండెపోటు అని చెప్పిన మీరు సాయంత్రానికి ఎలా మార్పు చేశారో, సిఐ సతీష్ చనిపోయినటువంటిది, హత్య గావించబడినది వాళ్ళ కుటుంబానికే తెలియదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యని ఎలా పక్కదారి పట్టించారో సిఐ సతీష్ కూడా వెనువెంటనే ప్రెస్ మీట్లు, ఎవరైతే దీంట్లో ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వీళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఆయన ఎలా చనిపోయాడు. మీ ప్రెస్ మీట్ తర్వాత పరకామణి కేసులో ఉన్నటువంటి ముద్దాయి ఇచ్చారు. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చెప్పారు, పద్నాలుగు కోట్లు రాసిచ్చాడు కదా స్వామి, ఎవరు సొమ్మయ్యా? ఎవరు మీ తాత మీ అబ్బల సొమ్మ ఏందో సర్టిఫై చేస్తున్నావు. పద్నాలుగు కోట్లు రా దేవుడి సొమ్ము అది. అంటే మీరు రాసిస్తే వందల కోట్లు కొట్టేసి దాని మీద ఎంక్వైరీ చేయకుండా, దాని మీద వెరిఫై చేయకుండా మీరు చెప్పిందే ప్రభుత్వాలు వినాలా? వైఎస్ఆర్సిపి ప్రతిపక్షంలో అధికారంలో అబద్ధపు విష ప్రచారాలతో ప్రజలను పక్కదారి పట్టించడం, లేనిపోని అనుమానాలు రేకెత్తించడం, ఈరోజు పరకామణి కేసు మీద లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద పింక్ డైమండ్లో ఎంత నిజముందో, ఒక సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి యాభై నాలుగు మందికి డిఎస్పి ప్రమోషన్లో ఎంత నిజముందో ఒక్కటన్నా నిరూపించగలిగారా? ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కటైనా నిరూపించగలిగారా? కేసులు విత్డ్రా చేసుకున్నారు. ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్లో పనిచేశాడని, ఏమైనా ఒక ఉత్తమ అధికారి కాబట్టి ఎన్టీఆర్ ఫౌండేషన్కి ఆయన కోఆర్డినేటర్గా పెట్టుకున్నారు కొంతకాలం. అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇప్పుడున్న ఆయన కూడా ఒక రాష్ట్రంలో డీజీపీగా పనిచేసిన వ్యక్తి, గతంలో ఐఆర్ఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఒక ప్రొఫెషనల్గా నడపాలని భువనేశ్వరి మేడం అధికారులు అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఉంటే ఆ సంస్థని నడుపుతారని పెట్టుకుంటున్నారు. సీనియర్ మోస్ట్ ఆఫీసర్, ఉత్తమ అధికారి, ఉమ్మడి రాష్ట్రం మీద సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఏపీఐఐసి చైర్మన్గా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఉండాలా, ఏపీఐఐసిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఏపీఐఐసి పారిశ్రామిక కేంద్రాల్లో రిజర్వేషన్లు ఉండాలని ప్రభుత్వానికి సూచించి అమలు చేయాలని ప్రయత్నం చేసిన అధికారి కృష్ణయ్య గారు. మీ భాష మీ భాష పదకొండు సీట్ల నుంచి ఒక్క సీటుకో రెండు సీట్లకో తెస్తుంది మిమ్మల్ని. పదే పదే ఈ విధమైన అవమానకరమైనటువంటి భాష మాట్లాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? పెత్తందారులు వర్సెస్ పేదలు. చెప్పేదేంటి? పెత్తందారులు వర్సెస్ పేదలు. నీ భాష ఏంటి? ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం పెత్తందారులు, జమీందారులు, దోపిడీదారులు వాడినటువంటి భాష వాడుతున్నావు ఈరోజు నువ్వు. కోర్టులో కోర్టులో పోలీస్ స్టేషన్లో కాదు, ఎస్ఐనో సిఐనో బెదిరించి రికార్డులు మాయం చేసేదానికి జిల్లా కోర్టులో రికార్డులు మాయం చేసినటువంటి నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు మళ్ళీ వచ్చింది రెండు వేల పద్నాలుగు విషపూరిత మద్యాన్ని సరఫరా చేసి ఈ జిల్లాలో అనేక మంది చావుకి కారణమైన, అనేక మంది ఆరోగ్యాన్ని నాశనానికి కారకులైన కేసు ఫైళ్లు కూడా మాయమైపోయినాయని. వైఎస్ఆర్సిపి ఎంత పెద్ద అబద్ధాన్నైనా దేన్నైనా నిర్భయంగా నిజాయితీ పరుడు కంటే అత్యంత వేగంగా వెయ్యి రెట్లు అధికంగా ప్రచారాన్ని కల్పించగలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ. వారి నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారైనా ఇతరులు ఎవరైనా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.